ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారికి, ప్రొఫెసర్ గాంధీ కుమార్ సార్ గారికి, ఉద్యమకారులకు, మీడియా మిత్రులకు, తెలంగాణ ఉద్యమకారులకు ఉద్యమ వందనాలు. తెలంగాణ ఉద్యమం ప్రారంభంలో తెలంగాణ వస్తే మనకేమొస్తుంది, తెలంగాణ రావడం వల్ల మనం ఏ లక్ష్యాలు ఏమైతే సాధించుకున్నామో, ఉద్యోగాలు కానీ, నీళ్ళు కానీ, నిధులు కానీ, ఏ లక్ష్యం కొరకైతే పోరాటం చేసినామో, తెలంగాణ వచ్చిన తర్వాత ఆ యొక్క లక్ష్యం కొరకు ప్రశ్నిస్తే ఆనాడు ఉద్యమంలో విద్యార్థులతో పాటు ప్రొఫెసర్ కోదండరామ్ సారు జేసీ శర్మ ఇల్లు పగలగొట్టిన రోజు ఒక రోజంతా తెలంగాణ ఎందుకు కొరకు కొట్లాడినాం, ఈ బాధలు ఎందుకు, దీని కొరకు ఆయన తెలంగాణ తెచ్చుకున్నది, ఈ జీవితాలు ఎందుకు ఆగం చేసుకున్నాం, సంవత్సరాల తరబడి చదువు వదిలిపెట్టి ఈ జైలు జీవితం ఎందుకు గడిపినాం అని బాధ కలిగింది. ఎందుకంటే ఈ ఉద్యోగాలు వస్తాయి, పేదలు చాలా మంది బలహీన వర్గాలు, పేదలు వచ్చి ఎంతో మంది కుటుంబాలు బాగుపడతారు, ఏదో లక్ష్యం సాధించుకుందామని తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న తర్వాత వచ్చిన ప్రభుత్వమే ఉద్యమకారుల పార్టీ వాళ్ళని చెప్పి ఉద్యమకారుల పార్టీ ఇలా ఉద్యమకారులు ఇల్లు పగలగొడితే, ఉద్యమకారులు జైల్లో పెడితే, అరెస్టు చేస్తా అంటే ఏంద్ర బాబు ఈ పార్టీ ఏంది, ఈ ప్రభుత్వాలు ఎందుకు కొరకు వచ్చినాయని ఆలోచన వచ్చినప్పుడు ఏం చేయాలి ఉద్యమకారులు, ఏం చేయాలి? మళ్ళీ సంఘటితం కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కొట్లాడినాం, జైలు అయినాయి, మళ్ళీ అయినాయి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఆ ఫస్ట్ ఫస్ట్ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, నిరుద్యోగులు ఉద్యమకారుల వల్లనే ఈ ప్రభుత్వం వచ్చింది అని రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేసింది. నేను చెప్పదలిసింది ఏంటంటే, ఏదైతే మా విద్యార్థి ఉద్యమకారులు, ఉద్యమకారుల యూనియన్తో ఉద్యమాలు నడుస్తున్నాయి కాబట్టి ఈ యొక్క డిమాండ్ అని తప్పకుండా పరిష్కార మార్గం చూపించాలి. మీ మేనిఫెస్టో పెట్టిండ్రు. గవర్నమెంట్ ప్రొఫెసర్ కోదండరామ్ సార్ కూడా ఒక మార్గదర్శకంగా ఉండి నిజంగా ఇంతకుముందు ఇప్పుడు చెప్పినట్టుగా ఎంతో మంది కేసులు అయ్యి జైలు పోయి ఆరోగ్యం చాలా మంది ఖరాబ్ అయిన ఉంటారు. బయటికి రాని చాలా సమస్యలు ఉన్నాయి. ఒక గుర్తింపు కార్డు ఇచ్చి హెల్త్ కార్డు ఇస్తే ఇప్పుడు ఎక్కడో ఆరోగ్యశ్రీ ఉంటే ఎక్కడో ఫ్రీగా చూపించుకుంటారు. ఆరోగ్యశ్రీకి పోతే ఆరోగ్యశ్రీ ఇది లేదు, అది లేదని చాలా సమస్యలు ఉన్నాయి. ఉద్యమకారులకు గుర్తింపు కార్డు ఇవ్వాలన్న వాడు ఒక సాటిస్ఫాక్షన్, ఉద్యమాలు చేసిన ఎప్పుడైనా చెప్పుకోవడానికి. కనీసం ఈ ప్రభుత్వం అన్నా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మంచి గవర్నమెంట్ అని చాలా మంది ఆశలు ఉన్నాయి.
అదన్నా కొంచెం ముందు పడి ఇతర ఉద్యమకారుల సమస్యలు, విద్యార్థి ఇప్పుడు యూనివర్సిటీలో చదువుకున్న పిహెచ్డి అయిపోయిన సమస్యలు, కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇది ప్రభుత్వం ముందు పడి చేస్తేనే ఈ ప్రభుత్వానికి కొంచెం గుర్తింపు ఉండడానికి అవకాశం ఉంది. వాళ్ళు కూడా టీఆర్ఎస్ పార్టీ లాగా మీ ఉద్యోగాలు పార్టీ కాదు కదా, మీ లాభ పొందలేదు కదా ఆలోచన చేస్తే మరొక తిరుగుబాటు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం కూడా ఇప్పుడు ఏదైతే ఉద్యమం నడుస్తున్నదో, నేను భద్ర నాయకత్వంలో కాకతీయ యూనివర్సిటీ విధానాలు మా సపోర్ట్ ఉంటుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ గారిని కోరుకున్నది ఏంటంటే, ఎవరు వచ్చినా, ఏ యూనివర్సిటీ ఏ సమస్య వచ్చినా కొంచెం మీరు మా ఉద్యమకారులకు ఒక మనోధైర్యం ఎమ్మెల్సీ అయ్యారు. చాలా గొప్పతనం ఉంది, గౌరవం ఉంది. ఈ ప్రభుత్వం నిజమైన ఉద్యమకారులను గుర్తించాలంటే మీలాంటి విద్యాశాఖ ఉపయోగపడాలి, విద్యాశాఖ మంత్రి చేయాలని ఈ సభాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాలలో విద్యారంగం అనేది కొలాప్స్ అయిపోయింది. ఇక ఇప్పటికి కొద్ది కొద్దిగా ఆశ ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలు కానీ కొద్ది శాతం కొద్దిగా ఆశ ఉంది. మీలాంటి వాళ్ళకు, వాళ్ళకున్న ప్రభుత్వంలో ఎన్ని సమస్యలు ఉన్నా మీరు ఒక విద్యావేత్తలకు ఒక శాఖ ఉపయోగిస్తే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఎక్కడ ఏం చేయాలా, భవిష్యత్తు తరాలకు ఎట్లుండాలా, ఒక మార్గదర్శకం ఉంటుంది. కాబట్టి ఈ సభాముఖంగా ఉద్యమకారుల పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింటే కోదండరాం సార్కి విద్యాశాఖ మంత్రి పదవి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భద్ర నాయకత్వంలో భవిష్యత్తు జరిగే ఏ ఉద్యమంకైనా మంత్రి సపోర్ట్ ఉంటుంది. పిల్లలు మేము వస్తాం. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు.
Thank you అన్న.